Hi friends,
Hi friends, how are you all? Welcome back to our channel Laxmi Raj vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. అయితే ఏంటంటే ఒక సాడ్ న్యూస్తో మీ ముందుకైతే వచ్చేసాము. ఆ సాడ్ న్యూస్ ఏంటంటే ఇంకా ఇది మా Last Video అండి. అయితే ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మేము చేసినటువంటి వీడియోస్ అన్నింటినీ కూడా చూస్తూ చక్కగా ఆదరించిన మీ అందరికీ కూడా నిజంగా చాలా thanks అండి. ప్రజెంట్ మేమైతే కామెడీ షార్ట్స్ ఇంకా Tom and Jerry type of shorts అయితే చేస్తున్నామండి. అయితే ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చుతున్నాయని మేము అనుకుంటున్నాము. అయితే చాలామంది vlogs చేయమని అడుగుతున్నారండి. అయితే vlogs చేయడం అనేది మాకైతే అంత ఈజీ కాదు. సో అది ఈజీనా కష్టమా అనేది కొంతమందిని బట్టి అయితే ఉంటుందండి. సో మాకైతే vlogs తీయడం అనేది కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది. ఎందుకంటే టైంకి రెడీ అవ్వడం కానివ్వండి, ఆ టైంకి వీడియో షూట్ చేయడం, ఇదంతా కూడా జరగాలి కాబట్టి సో vlogs తీయడం అనేది మాకు పాసిబుల్ కావట్లేదండి. సో అందుకని చెప్పేసి మేము జస్ట్ కామెడీ షార్ట్స్ మాత్రమే పెడుతున్నాము. అయితే మా ఛానల్ పెట్టి దాదాపుగా one year One year కావస్తుందండి.
One year.
So మా ఛానల్ పెట్టయితే ఇప్పుడు వన్ ఇయర్ కావస్తుంది, కానీ ఛానల్లో అంత గ్రోత్ అయితే లేదు. యాక్చువల్లీ సబ్స్క్రైబర్స్ అయితే థర్టీ థౌజండ్ ప్లస్ అయితే ఉన్నారు, కానీ సో వ్యూస్ అయితే రావట్లేదు. అందుకు అని చెప్పేసి మేమైతే ఇంకా వీడియోస్ ఆపేద్దాము అనుకుంటున్నాము. అయితే దీంతో పాటు ఇంకొక సాడ్ న్యూస్ కూడా ఉంది ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మేము ఇక్కడ వీడియోస్ చేస్తున్నాము, మీరు చూస్తున్నారు. సో ప్రజెంట్ మేమైతే ఈ ఇల్లు ఖాళీ చేస్తున్నామండి. అంతకుముందు కూడా అడిగారు, మీ ఇల్లు రెంటా లేకపోతే ఓన్ హౌజా అని చెప్పేసి అడిగారు. కాకపోతే ఇది రెంట్ హౌజేనండి. సో ఇప్పుడైతే ప్రజెంట్ మేము ఖాళీ చేస్తున్నాము. నిజంగా సొంతిల్లు లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. సొంతిల్లు అది ఎంత చిన్నదైనా కూడా అది సొంతిల్లు లాంటిదే. రెంట్ హౌస్ అనేది అది ఎంత అందంగా ఉన్నా కానీ నిజంగా అది మన హౌస్ అయితే కాదండి. సో ప్రతిసారి ఒక ఇంటికి రావడం, ఆ ఇంటిని మనం అలవాటు చేసుకోవడం, మనకు నచ్చినట్టుగా సర్దుకోవడం, ఇదంతా జరిగిన తర్వాత ఇంకా ఇది మన ఇల్లు అనుకునే లోపే సో మనమైతే ఖాళీ చేయాల్సి వస్తుందండి. నిజంగా ఇది చాలా బాధపడాల్సిన విషయం అండి. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సరే చిన్న ఇల్లు అయినా సరే కట్టుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మాకైతే అంత ఆర్థిక స్తోమత లేదు ప్రజెంట్ అయితే, అందుకని చెప్పేసి మేమైతే మళ్ళీ కూడా అదర్ రెంట్ హౌస్కే వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే ఇంకా ఇల్లు చూడలేదండి, ఇల్లు చూడలేదు కానీ సో ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మేమైతే ప్రజెంట్ మంచిర్యాలలో ఉందాం అనుకుంటున్నాము. సో మంచిర్యాలలో ఇల్లు చూడడానికి వెళ్లే ముందే ఇక్కడ అన్నీ కూడా ప్యాక్ చేసేసుకొని అక్కడికి వెళ్ళి రూమ్ చూసుకొని తర్వాత వచ్చేసి సామాన్ అంతా కూడా తీసుకెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. సో ప్రజెంట్ అయితే సామాన్ సర్దుదాం అనుకుంటున్నాం. అయితే నిజంగా ఇల్లు ఖాళీ చేయడం అంటే సామాన్ సర్దడం మాత్రం చాలా కష్టమైన పని అండి. ఇప్పుడు మేమైతే అదే చేయబోతున్నాం. సో మేమిద్దరం, ఇంకా మా వర్ష కూడా మాకు హెల్ప్ చేయబోతుంది. ఏంటి వర్ష, హెల్ప్ చేస్తావా?
సో వర్ష కూడా ఎంతో కొంత హెల్ప్ అయితే చేస్తుంది ఇల్లు సర్దడంలో, సామాన్ ప్యాక్ చేయడంలో, దాంట్లో దీంట్లో.
అమ్మా, ఇక్కడ నేను ఒక మనిషిని ఉన్నా అమ్మా. ఒక
అవునండి నిజమే, మా పెద్ద పాప కూడా ఉంది, అది కూడా ఇంకా సామాన్ సర్దడంలో హెల్ప్ చేస్తుంది. సో ప్రజెంట్ అయితే వీడియో తనే తీస్తుంది కాబట్టి తను ఇందులో లేదు. ఇంకా తన గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే, పాపం తినకన్నా కూడా అది పెద్దది కాబట్టి హెల్ప్ కూడా ఎక్కువనే చేస్తుంది. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ పెయింటింగ్ కూడా అంతకుముందు మీకైతే చూపించాను కదండి, ఇంతకుముందు వీడియోలో కూడా మీరు చూశారు. ఏ ఇంటికి మేము వెళ్ళినా కానీ అక్కడైతే ఒక పెయింట్ అయితే మా పాప వేస్తుందండి. ఆ ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఆ పెయింట్ని నిజంగా మాతో పాటు తీసుకెళ్తే బాగుండును, ఆ వాలంతా తీసి పట్టుకెళ్తే బాగుండును అనిపిస్తుంది. అది వదిలి వెళ్ళాలంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాను చెప్పండి. నిజంగా ఎవరైతే రెంట్కుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఇల్లు వాల్యూ అనేది తెలుస్తుందండి. నిజంగా సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు వాల్యూ అనేది అంత తెలియకపోవచ్చు, కానీ ఇలా ప్రతిసారి ఇలా ప్యాక్ చేసుకుంటూ ఇల్లు మారుతూ సామాన్ అంతా పాడైపోతూ ఇలా ఇల్లు మారుతూ ఉంటే నిజంగా ఆ బాధ ఎలా ఉంటుంది అనేది రెంట్కున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. ఇప్పుడైతే బీరువాలో ఉన్నటువంటి బట్టలన్నీ కూడా ప్యాక్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ బీరువా కూడా చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇంతకు ముందు వేకెట్ చేసి వచ్చేటప్పుడు, వెహికల్లో వచ్చేటప్పుడు ఇక్కడంతా పాడైపోయిందండి. ప్రతిసారి కూడా ఇలానే జరుగుతుంది.
అమ్మా ఇక్కడ
ఇది ఒక్కటే కాదు, ఇంకొకటి కూడా చూపిస్తాను ఇటు చూడండి. నేనైతే చాలా ఇష్టపడి కొనుక్కున్నటువంటి ఫ్రిడ్జ్ అండి ఇది. ఇక్కడ కూడా డ్యామేజ్ అయింది, ఏర్పడట్లేదు కానీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డ్యామేజ్ అయిపోయిందండి వెహికల్లో వచ్చేటప్పుడు. ఈ రెండే కాదండి, ఇంకా చాలా వస్తువులు కూడా పాడవుతూనే ఉంటాయి, మధ్య మధ్యలో కొన్ని వస్తువులు కూడా మిస్ అవుతూనే ఉంటాయి. సో ఇంకా అవన్నీ కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది. సో ప్రజెంట్ అయితే రండి మన క్లాత్స్ అయితే ప్యాక్ చేసుకుందాము. బాబా కొన్ని బ్యాగ్స్ తీసుకురావాలి, ఈ బట్టలన్నీ కూడా ప్యాక్ చేయాలి.
ఉమ్, సరే.
చూడండి.
అమ్మా ఎన్ని చీరలు ఉన్నాయమ్మా, మంచిర్యాలలో కూడా ఉన్నాయి ఇంకా నీకు.
అవునండి, పాప చెప్తుంది అయితే నిజమే. చూడండి అసలు బీరువా ఎక్కడ కూడా ఖాళీ లేదు. ఎంత చక్కగా ప్యాక్ చేసుకున్నానో మీరే చూడండి. ఈ కింద కూడా నావే, పిల్లలు యాక్చువల్గా ఇక్కడ ఉండవు, మంచిర్యాలలో ఉంటాయి. ఇవన్నీ కూడా నా డ్రెస్సెస్. ఈ ఒక్క ర్యాక్ మాత్రమే మా ఆయనది, ఇవన్నీ కూడా నా డ్రెస్సెసే. ఇంకా ఇవన్నీ కూడా నా శారీస్ అండి. నిజంగా ఎన్ని బట్టలు ఉన్నా కూడా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే మాత్రం మనకి తక్కువైపోతాయి. ఎంత చక్కగా మడత పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఇవన్నీ కూడా తీయాలంటే చాలా బాధ అనిపిస్తుంది, తప్పదు, ఏం చేస్తాం చెప్పండి. మడతలు అయితే ప్రజెంట్ పోనివ్వకుండా ఇలాగే ప్యాక్ చేయాలి అనుకుంటున్నాను.
ఓకేనా అమ్మా? ఇది ఇదే నేను ఇక్కడ పెడతా.
మడతలు పోనివ్వక వర్ష, మళ్ళీ మడతలు పెట్టాలంటే చాలా కష్టం అయిపోతుంది. ఎన్ని శారీస్ ఉన్నా చూడండి, మేమైతే మళ్ళీ నైటీలు వేసుకొని తిరుగుతూ ఉంటాము, నైటీలు వేసుకొని పని చేస్తూ ఉంటాము. సరే, వర్షం పడిపోతూ ఉంటాయి. ఫస్ట్ అయితే ఈ మడతలు ఉన్నాయి, ఇట్లనే పెట్టేద్దాం.
అయితే ఇప్పటిదాకా మీకు ఎప్పుడు కూడా ఇల్లు అయితే చూపించలేదు కదండి. సో ప్రజెంట్ అయితే మెస్సీ మెస్సీగా ఉంది, కానీ ఒకసారి అయితే చూడండి. ఇంకెలాగో ఇల్లు ఖాళీ చేసేస్తున్నాం కదా. ఇదేనండి ఇక్కడ కబోర్డ్స్ ఉండేవి. సో ఇదొక రూమ్ అండి, ఇంకా ఇక్కడ ఒక రూమ్ ఉంది. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు ప్యాక్ చేసేసాము. ఇంక ఇవన్నీ కూడా ప్యాక్ చేయాలి. ఈ పైన సామాన్ అంతా కూడా ఇంకా దించేసి క్లీన్ చేయాలి. సో చూడండి ఇక్కడ కాటన్ బాక్సెస్ అన్నీ కూడా ఇక్కడైతే అన్నీ ప్యాక్ చేసేసాను. ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసాను. ఆ పైన బాక్సెస్ కూడా దించు బావా, డస్ట్ ఏమైనా ఉందేమో అవన్నీ కూడా దులిపి పెట్టాలి.
హ్మ్. సరేరా.
ఫ్రిడ్జ్ మాత్రం నిజంగా చాలా కేర్ఫుల్గా తీసుకెళ్ళమని చెప్పాలి బావా, ప్లీజ్.
హ్మ్. సరేరా.
నా కొత్త ఫ్రిడ్జ్ కొన్న వెంటనే పాడైపోయింది. కొన్న తర్వాతనే కదా మనం రూమ్ ఖాళీ చేసి ఇక్కడికి వచ్చాము, వెంటనే పాడైపోయింది.
హ్మ్.
ఇవండి టూ రూమ్స్. బయట కూడా. ఇంకా ఇదైతే బయట అండి ఈ టూ రూమ్స్ ఇక్కడ. సో ఈ టూ రూమ్స్తో పాటు చిన్న కిచెన్. ఇది విలేజ్ కాబట్టి వీళ్ళు అవుట్ సైడ్ ఇట్లా చిన్నగా కిచెన్ కట్టుకున్నారు. సో కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది, ఏమనుకోవద్దు. ఆల్మోస్ట్ చాలా వరకు సర్దేశాను, కానీ ఇవి కూడా ప్యాక్ చేస్తే అయిపోతుంది. అయితే ఇక్కడ ఒక్క షెల్ఫ్ కూడా లేకుండేనండి. చూడండి, మేమే ఇక్కడ పీటలు వేసుకున్నాము. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా చిన్న కుర్చీలు వేసేసి చిన్న బల్ల వేసేసుకొని ఇది సెటప్ చేసుకున్నాము. ఎందుకంటే కిచెన్లో మరి ఏమి షెల్ఫ్స్ లేకపోతే చాలా కష్టమవుతుందని చెప్పేసి ఇట్లా సెటప్ చేసుకున్నాము. ఇంకా బయట అండి, ఇది మీకు తెలిసిన ప్లేసే, ఎందుకంటే మేము షార్ట్స్ అన్నీ కూడా ఇక్కడే చేస్తూ ఉంటాము.
नीचे नहीं जाने का, ऊपर जाना।
సో విలేజ్ అయినా చిన్నిల్లైనా కానీ మాకైతే ఈ ఇల్లు పీస్ఫుల్గానే అనిపించిందండి, బాగానే అనిపించింది. మేమైతే చాలా బాగా ఉన్నాం ఇక్కడ. సో ప్రజెంట్ ఖాళీ చేసి వెళ్ళాలంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, తప్పదు కదండి. ఇక్కడైతే స్టెప్స్ ఉన్నాయి పైకి వెళ్ళడానికి. ఇంక ఇదంతా ఓపెన్ స్పేస్ అండి పైన. ఇటు నుంచి మేము వెళ్ళాలి. ఇది గేట్, చిన్న గేట్, అదేనండి ఇల్లు.
గాలి అయితే చాలా చక్కగా వస్తుంది. ఇటు ఇటు కూడా చూసారు కదా, నిజంగా విలేజ్లో చాలా ప్లెజెంట్గా చాలా బాగుంటుంది. మన సిటీలో మాత్రం ఇంత ఆహ్లాదంగా ఉండకపోవచ్చు. ఈ బుక్స్ ఇవన్నీ పైనే పెట్టాలా?
టిఎస్పిఎస్సి డిఆర్పి డిఎస్సి. ఏంటమ్మా ఇవన్నీ? నీకు ఇన్ని బుక్స్ ఉన్నాయి ఎందుకు?
ఇంట్లో నలుగురం చదువుకునే వాళ్ళమే కదా వర్ష, బుక్స్ లేకపోతే ఏముంటాయి చెప్పు. అక్కయ్య నువ్విద్దరు స్కూల్కి వెళ్తారా, మీ బుక్స్ ఉంటాయా?
హ్మ్.
నాన్న టీచరా, నాన్న బుక్స్ ఉంటాయా? నేను టీచర్ నేనండి, నా బుక్స్ కూడా ఉంటాయి. అంతేనా? కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి అయ్యి చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో ఇక్కడ. చాలా కష్టపడ్డామండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక జాబ్ అయినా తెచ్చుకోవాలి అని చెప్పేసి నిజంగా ఇద్దరం కూడా చాలాసార్లు కష్టపడ్డాం. కానీ సో మాకైతే అంత అదృష్టం అయితే రాలేదండి. ఎవరికి ఇద్దరిలో ఒక్కరికి కూడా గవర్నమెంట్ జాబ్ అనేది రాలేదు. సో ప్రజెంట్ అయితే ఇద్దరం కూడా ప్రైవేట్ టీచర్స్గానే చేశాము. నేనైతే ఒక సిక్స్ ఇయర్స్ టీచర్గా చేశానండి. సో ఈ ఇయర్ అయితే హౌస్ వైఫ్గానే ఉన్నాను. నెక్స్ట్ ఇయర్ మేబీ ట్రై చేద్దాము అనుకుంటున్నాను, మళ్ళీ కూడా చూడాలి ఏమవుతుందో. ఈ ఫోర్ బ్యాగ్స్ కూడా బుక్స్ అయిపోయినాయి బాబా. ఇంకా ఇంకా ఉన్నాయి లోపల. ఇంకా ఇట్లాంటి బ్యాగ్స్ ఏం లేవా? ఇది ప్యాక్ చేసేసాయి. ఇవన్నీ పెట్టడానికి ఒక బ్యాగ్ కావాలి. ఇది కూడా నిండిపోయింది. ఇది కూడా
జాగ్రత్త.
ఇంకొకటి పెద్దగా అయిపోతుందేమో కదా.
అరే వర్ష, వర్ష నేను కిడ్నాప్ చేస్తుంది
ఆ, హ్మ్.
నిజం కాదు,
కాదు బాబా, కిడ్నాప్ చేయడం కూడా మళ్ళీ దాన్ని కిడ్నాప్ చేసుకుందామా?
అంతేనా?
ఇప్పటికే దాన్ని గోల భరించలేక ఇబ్బంది పడుతున్నాం, మళ్ళీ దాన్నే కిడ్నాప్ చేస్తా అంటున్నాడు వాళ్ళ నాన్న.
ఆ, నువ్వే పట్టుకో, నేను ఇస్తా.
నేను పెట్టేస్తాను, నీకు పెట్టరాదు నాన్న, నేను పెట్టేస్తాను.
నేను ఇస్తా నేను ఇస్తా. పెట్టకపోతే అమ్ముకుంటా.
అయినా ఎప్పుడో ఒకప్పుడు యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి వీటన్నింటినీ ప్రతిసారి ఇలా ప్యాక్ చేయడం, తీయడం, చదవడం, మళ్ళీ రూమ్ వేకెట్ చేసేటప్పుడు మళ్ళీ ప్యాక్ చేయడం, ఇదే పని అవుతుంది వర్ష. బుక్స్ ఎప్పుడు కూడా అమ్మేయొద్దు నాన్న, ఎప్పుడో ఒకసారి యూజ్ అవుతాయి. ఇంకొక విషయం చెప్పాలండి, ఇంతకుముందు నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఇదైతే మా Last Video అని చెప్పేసి. సో ఇదైతే Last Video అండి. కాకపోతే ఏంటంటే ఈ ఇంట్లో ఇది Last Video అండి. ఓకేనా ఫ్రెండ్స్? సో మీ ఎంకరేజ్మెంట్ కనుక ఉంటే మేము ఇలానే చాలా వీడియోస్ చేస్తూ ఉంటాము, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మేము సొంత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి మమ్మల్ని అయితే బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. మీ దీవెనలు కనుక ఉన్నట్లయితే మేమైతే తప్పకుండా ఇల్లు అయితే కొనుక్కుంటామండి. ఫ్రెండ్స్, మమ్మల్ని అయితే బ్లెస్ చేయండి. ఈ వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. Thanks for watching. Bye bye.
Bye friends.
Please like, comment and subscribe our channel.